హాయ్ పిల్లలు, ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మళ్ళీ మీకోసం మరొక స్టోరీ తీసుకొచ్చేసాను. ఏం స్టోరీ అనుకుంటున్నారా? గాడిద, నక్క, ఒక రైతు. ఇంకెందుకు ఆలస్యం, స్టోరీలోకి వెళ్ళిపోదామా? రుద్రవరం అనే గ్రామంలో ఒక రైతు ఉండేవాడు. అతను గ్రామ శివర్లలో పెద్ద పొలాన్ని సాగు చేసి రకరకాల పంటలను పండించి మరుసటి రోజు మార్కెట్లో అమ్మేవాడు. అతను ప్రతిరోజు రాత్రి పొలం దగ్గరకు వెళ్ళేటప్పుడు తన గాడిదను కూడా తనతో తీసుకెళ్ళి రాత్రంతా పొలం దగ్గర కాపలా ఉండి మరుసటి రోజు ఉదయం పండిన పంటను గాడిద మీద తీసుకువచ్చి అమ్మడానికి వెళ్ళేవాడు. ప్రతిరోజు రాత్రి సమయంలో ఒక నక్క పెద్ద పెద్దగా ఊళలు పెడుతూ అరుస్తూ ఉండడం గాడిద గమనించింది. నక్క అరుపుకు తన యజమాని భయపడుతూ ఉండేవాడు. రైతు గాడిదతో ఈ విధంగా అన్నాడు, ఈ నక్క ఊళ చాలా భయంకరంగా ఉంది. దీని అరుపుకు నా నరాలు తెగిపోయేలా ఉన్నాయి అని అన్నాడు. ఒకరోజు రాత్రి గాడిద అనుకోకుండా నక్కను కలిసింది. గాడిద నక్కను చూసి చాలా ఈర్ష్యపడుతూ దానితో ఈ విధంగా అన్నది, చూడు నక్క, నీ అరుపుకు నా యజమాని చాలా భయపడుతున్నాడు. నన్ను చూడు ఒకసారి, ఎప్పుడు నన్ను కొడుతూ నాతో ఎక్కువ బరువులు మోయిస్తూ ఉంటాడు అని అంటుంది గాడిద. జిత్తులు మారి నక్క తనను చూసి ఈర్ష్యపడుతున్న గాడిదకు తగిన గుణపాఠం నేర్పాలని మనసులో అనుకొని దానితో ఈ విధంగా అన్నది, ఎవరన్నారు నీ యజమాని నీకు భయపడడు అని? నీవు ఎప్పుడైనా రాత్రి సమయంలో ఓల పెట్టావా? ఆ మాటలకు గాడిద ఈ విధంగా అనుకున్నది, ఇదే అన్నమాట అసలైన రహస్యం. ఆ మరుసటి రోజు రాత్రి తన యజమాని పడుకున్నాక గాడిద తన పెద్ద నోరును తెరిచి నక్క ఓళ్ళ పెట్టినట్టు తను కూడా అరవడం మొదలుపెట్టింది. ఇంకేముంది, ఆ అరుపులు విన్న రైతు నిద్రలేచి గట్టిగా వండ్ర పెడుతున్న గాడిదను చూసి పెద్ద కర్రను తీసుకువచ్చి గాడిదను చితకబాదాడు. దెబ్బలు తింటున్న గాడిదకు పక్కవారిని చూసి ఈర్ష్య పడకూడదు అని అప్పుడు గాని అర్థం కాలేదు. పిల్లలు, ఈ స్టోరీ మీకు నచ్చిందా? నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. స్టోరీస్ ఎలా ఉన్నాయో కామెంట్ కూడా చేయండి పిల్లలు. అలాగే పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతిదీ మీకు నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. రేపు మరొక మంచి స్టోరీతో వచ్చేస్తాను. బాయ్ పిల్లలు.